అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to RTV Chitralu. నేను మీ సుధా గంటి. గేమ్ చేంజర్ ఈ సినిమాకి సంబంధించి ప్రతి ఒక్కరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అండ్ ఈ సినిమాకి సంబంధించి ఒక్క సాంగ్ మాత్రమే రిలీజ్ అయింది. మొదటి నుంచి కూడా ఈ సినిమాలో ఏదైనా ప్రాబ్లం ఉంటే వాటిని రెక్టిఫై చేయాలనే ఉద్దేశంలోనే ఉన్నారు మన దిల్ రాజు గారు. దీనికి సంబంధించి మళ్ళీ డబ్బులు ఎక్కువ అవుతాయని తెలిసినా కూడా దిల్ రాజు గారు సాహసం చేస్తున్నాడనే చెప్పాలి. ఇక మొత్తానికి గేమ్ చేంజర్ సినిమాతో శంకర్ ఎలాంటి సక్సెస్ సాధిస్తారో వేచి చూడాల్సిందే. స్పిరిట్ సినిమాలో Prabhas ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ గా కనిపించబోతున్నారు. మరి ఈ సినిమా కోసం అటు సందీప్ రెడ్డి వంగ అండ్ ఇటు Prabhas కానీ భారీ ఎత్తున శ్రమిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక మొత్తానికైతే తనను ఎవరైతే హేళన చేస్తారో వారందరికీ గుణపాఠం చెబుతూ ఈ సినిమాని చాలా అద్భుతంగా తెరకెక్కించబోతున్నారట. అండ్ ఈ సినిమా అయినా ఎలాంటి సక్సెస్ అయితే సాధిస్తుందో మనమైతే వేచి చూడాల్సిందే. సూర్య ఒక అమేజింగ్ సినిమా చేయబోతున్నాడు. కంగువ ఆ సినిమా పేరు. అయితే కంగువాకి సంబంధించి ఒక అమేజింగ్ విషయం బయటకు వచ్చింది. నిజానికైతే సూర్య ఈ సినిమాలో 3 పాత్రలు పోషించబోతున్నాడంట. అండ్ సినిమా యూనిట్ నుంచి ఒక సమాచారం అయితే బయటకు వచ్చింది. అండ్ మరి దానికి తగ్గట్లుగానే ఆయన 3 పాత్రల్లో నటించి మెప్పించడానికి రెడీ అయ్యాడు. ఇక ఈ సినిమాకి సంబంధించి అక్టోబర్ 10వ తేదీన ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ ఇక ఇప్పటికే షూటింగ్ మొత్తాన్ని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా గ్రాఫిక్స్ వర్క్ లో బిజీగా ఉంది. చిరంజీవి ప్రస్తుతం వశిష్ఠ డైరెక్షన్ లో అయితే విశ్వంభర అనే సినిమా చేస్తున్నారు. అండ్ ఈ సినిమాలో మరోసారి సక్సెస్ ని సాధించాలనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన అయితే ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తాను అని అంటున్నారు. మరోసారి సోషల్ మీడియాలో ఆయన ఎంట్రీ ఇచ్చారు. అంతేకాకుండా ఈ సినిమా ఎలా ఉండబోతోంది ఏంటి అని కూడా చెప్తున్నారు. ఇంకా డైరెక్టర్ వశిష్ఠ అయితే విశ్వంభర సినిమాతో బిజీగా ఉన్నారు. అండ్ సినిమా ఆల్మోస్ట్ అయిపోయింది, డబ్బింగ్ అయితే స్టార్ట్ అయింది. మలయాళ బ్యూటీ మమితా బైజు ఇప్పటి వరకు చాలా సినిమాలు చేసింది. కానీ స్టార్డమ్ వచ్చింది మాత్రం ప్రేమలు సినిమాతోనే. ఈ చిత్రంలో ఆమె చేసిన రీను పాత్ర అయితే కుర్రకారుకి చాలా నచ్చేసింది. ఆమె క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ తో, మాటలతో ఆడియన్స్ ని ఫిదా చేసింది. ఇక ఒక్క సినిమా తర్వాత మమితా బైజుకి ఖచ్చితంగా వరుసగా ఆఫర్లు రావాల్సిందే, వస్తున్నాయి కూడా. వరుణ్ ధావన్ ఇంట్లో సంబరాలు జరుగుతున్నాయి. తండ్రి అయిన సందర్భంగా వరుణ్ ధావన్ సంతోషంలో సోషల్ మీడియాతో పోస్ట్ చేశాడు. తనకి ఆడబిడ్డ పుడుతుందంటూ వరుణ్ ధావన్ అయితే ప్రకటించేశాడు. అండ్ ఆ వార్తలో బాలీవుడ్ జనాలతో పాటు ఇతర సినీ ప్రముఖులు కూడా సంతోషాన్ని వ్యక్తం చేశారు.
Director Puri Jagannadh, hero Ram Pothineni, music director Mani Sharma combination లో తెరకెక్కుతున్న చిత్రం డబుల్ ఇస్మార్ట్. కాగా ఈ సినిమా నుంచి ఒక మంచి ఐటమ్ సాంగ్ ని అయితే విడుదల చేశారు. ఇంకా రచ్చ రచ్చ చేసిందనే చెప్పొచ్చు. ఇక మార్ ముంతా చోడ్ చింతా అంటూ సాగే ఈ పాటలో కేసీఆర్ డైలాగ్ ని హుక్ లైన్ గా పెట్టడం అనేది విశేషం. అండ్ ఇది వివాదాస్పదంగా కూడా మారింది. అండ్ దీనిపై బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అయితే ఏం వ్యక్తం చేశారో తెలియదు కానీ బట్ ఆగ్రహం మాత్రం వ్యక్తం చేశారని చెప్పొచ్చు. ఇంకా పూరి జగన్నాథ్ దీనిపై ఏమీ స్పందించలేదు అని చెప్పొచ్చు. ఈ మధ్య తన టైం ఏంటో తనకి తెలియట్లేదు. బుట్టబొమ్మ పూజా హెగ్డేకి అసలు వరుస డిజాస్టర్ల కారణంగా పెద్ద అవకాశాలు రావట్లేదు అని బాధపడుతుంటే తాజాగా తన చేతిలో ఉన్న సినిమా కూడా ఆగిపోయే పరిస్థితి నెలకొంది. అండ్ ఈ హీరో కారణంగా ఈ బ్యూటీకి ప్రస్తుతం ఎక్కడా చోటైతే ఉండట్లేదు. అండ్ ఏ సినిమా విషయంలో ఇదంతా జరుగుతోంది, అసలు ఆ హీరో ఎవరు అనే విషయంపై ఒక లుక్ వేసుకుందాం. సుమంత్ హీరోగా నటించిన అహం రీబూట్ ఓటీటీ ప్లాట్ఫామ్ పై ఆహాలో సూపర్ సక్సెస్ అందుకుంది. ఈ చిత్రంలో అయితే సుమంత్ ఏకంగా ఒకే నటన అయితే అద్భుతంగా చేశాడు. అండ్ జూలై 1 నుంచి ఈ సినిమా అయితే ఆహాలో స్ట్రీమింగ్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అండ్ ఈ సినిమాకి సంబంధించి మరిన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ట్విస్ట్లు అయితే ఆ సినిమాలో కనిపించబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమానే చెప్పాలి. యష్ రాజ్ ఫిల్మ్ సంస్థలో ఆలియా శార్వరి నటిస్తున్న సినిమాకి ఆల్ఫా అని టైటిల్ ఖరారు చేశారు. ఆల్ఫా అనే టైటిల్ కి మగవారు మాత్రమే కాదు మహిళలు కూడా అర్హులే అని సమాజానికి గట్టిగా చాటి చెప్పే ధ్యేయంతో ఈ టైటిల్ ని ఖరారు చేశారు. ఆదిత్య చోప్రా ఈ టైటిల్ పెట్టడం వెనుక ఒక వీడియో కూడా రివీల్ చేశారు. అండ్ గ్రీక్ ఆల్ఫాబెట్ మొదటి అక్షరం మన ప్రోగ్రామ్ మోటో అని చెప్పేసి, ఇంకా అన్నింటా వేగం, అన్నిటికన్నా స్థైర్యం, అన్నిటికన్నా ముందు అని నిస్తంగా అయితే గమనించండి అని, ప్రతి నగరం ఒక అడవే అని చెప్పేసి అన్నారు. ప్రతి అడవి అనేది ఎలా ఉంటుంది, ఆల్ఫాలా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఆలియా చెప్పిన డైలాగ్ ఇంకా ఇంటర్నెట్ లో వైరల్ అవుతోంది. బలగం సినిమాతో డైరెక్టర్ గా పరిచయమైన కమీడియన్ వేణు మొదటి సినిమాతోనే ప్రేక్షకులు మెప్పు పొందడంతో పాటు విమర్శకుల ప్రశంసలు అందుకుని ప్రతిభ గల డైరెక్టర్ గా అయితే పేరు తెచ్చుకున్నారు. ఇక రెండో సినిమా నాని డైరెక్ట్ చేసే అవకాశాన్ని దక్కించుకున్నాడు. ఇంకా నాని కూడా ఈ సినిమాలో నటించబోతున్నాడు. ఇంకా దిల్ రాజు బ్యానర్ లో రూపొందే ఈ సినిమాకి ఎల్లమ్మ అనే టైటిల్ ని కూడా ప్రచారం చేశారు. అయితే ఏవో కారణాల వల్ల ఈ ప్రాజెక్ట్ నుంచి నాని తప్పుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాదు నాని స్థానంలో శర్వానంద్ రంగంలోకి దిగుతున్నట్లు టాక్.
కంటెంట్ పరంగా, బడ్జెట్ పరంగా హనుమాన్ని మించి ఎన్నో రెట్లు జై హనుమాన్ ఉంటుందని గతంలోనే దర్శకుడు ప్రశాంత్ వర్మ చెప్పాడు. అంతేకాదు, జై హనుమాన్ లో అయితే ఎంతో మంది స్టార్స్ నటిస్తున్నారని తను అన్నాడు. ఇంకా ప్రశాంత్ అయితే ఈ సినిమాలో ఉన్నాడు అని తెలుస్తోంది. అండ్ అలాగే రీసెంట్ గా రవితేజ కలిసిన ప్రశాంత్ వర్మ జై హనుమాన్ కథ గురించి చెప్పినట్లుగా, చర్చించినట్లుగా టాక్ తెలుస్తోంది. అండ్ ఈ సినిమాలో రవితేజ భాగం కావడం ఖాయమని న్యూస్ వినిపిస్తోంది. టిల్లు స్క్వేర్ తో సంచలన విజయాన్ని సాధించిన మన మోస్ట్ వాంటెడ్ యంగ్ హీరోగా మారిన సిద్ధు జొన్నలగడ్డ చేతిలో ప్రస్తుతం అయితే జాక్, తెలుసు కదా, ఇంకా టిల్లు క్యూబ్ వంటి సినిమాలు ఉన్నాయి. అండ్ ఎందరో దర్శక నిర్మాతలు సిద్ధుతో సినిమా చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే సురేందర్ రెడ్డి దృష్టి కూడా సిద్ధుపై పడినట్లు తెలుస్తోంది. ఇంకా సిద్ధుతో ఒక యాక్షన్ ఎంటర్టైనర్ రూపొందించడానికి సన్నాహాలు చేస్తున్నట్లు సమాచారం. నటుడు మాధవన్ వెయిట్ లాస్ అయిన విధానం వింటే ఎంతో మంది ఎన్నో రకాలుగా ఖచ్చితంగా ఉపయోగపడుతుందనే చెప్పొచ్చు. ఇంకా వెయిట్ లాస్ కొంతకాలం నుంచి తను ఎంతో కష్టపడుతున్నాడని చెప్పుకొచ్చాడు. అండ్ అలాగే ఆరోగ్య విధానాలు అయితే పాటించాడు. అతను ఎటువంటి జిమ్ కి అండ్ ఎటువంటి ఎక్సర్సైజ్లు చేయకుండా ఇంట్లోనే 21 డేస్ తను వండుకున్న ఆహారాన్ని తిన్న తర్వాత తను వెయిట్ లాస్ అయినట్లు తెలుస్తోంది. అండ్ ఈ ట్వీట్ అయితే వైరల్ అవుతోంది. పూనం బజ్వా తాజాగా అందాలను చూపిస్తూ ఉంటే ఇంకా ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి, కుర్రకారుని కట్టిపడేస్తున్నాయి. సింపుల్ గా అయితే తను అందంగా ఉంటుంది. అండ్ కానీ తన అంద చందాలు చూపించడంలో అందరూ ఫిదా అవుతున్నారు. అండ్ తన సినిమాలేంటో అయితే ఇప్పుడు దాకా ఎవ్వరికీ తెలియట్లేదు. బట్ తను తీసుకున్న ఫోటో షూట్ మాత్రం ఖచ్చితంగా ట్రెండ్ అవుతుందనే చెప్పొచ్చు. టాలీవుడ్ లో ఈ మధ్య కాలంలో కొత్త హీరోయిన్ల రాక ఎక్కువైంది. చిన్న చిన్న సినిమాలతో ఇండస్ట్రీలకి ఎంట్రీ ఇచ్చి భారీ ప్రాజెక్టుల ఛాన్స్లు కొట్టేస్తున్నారు. కొంతమంది ముద్దుగుమ్మలు హుషారు సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమైన రమ్య పసుపులేటి మెగాస్టార్ చిరంజీవి విశ్వంభరాలో ఛాన్స్ కొట్టేసింది. ఇంకా ఈ సంగతి గురించి ప్రతి ఒక్కళ్ళు వైరల్ మాట్లాడుకుంటున్నారు. రేణుదేశాయ్ నెట్లో ఫండ్ రైజింగ్ కార్యక్రమం గురించి, ఫండ్ రైజింగ్ గురించి ఎప్పుడూ చెబుతూనే ఉంటుంది. అండ్ అలాగే పెట్స్ కి సంబంధించి వాటి సంరక్షణ కోసం ఎప్పుడూ పాటు పడుతూనే ఉంటుంది. తన దగ్గర డబ్బు ఉన్నంత వరకు తను పెడుతుంది అని చెప్పేసి అంటోంది. అండ్ అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అండ్ భాగస్వాములు అవ్వారని తను అయితే చెప్తోంది. యంగ్ డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న భారీ బడ్జెట్ చిత్రం విశ్వంభర. త్రిష హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రంలో స్టార్ కాస్టింగ్ ఉంది. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ చిత్రం గురించి పలు ఆసక్తికర విషయాలు బయటకొచ్చాయి. సినిమా సెట్స్, మ్యూజిక్, యాక్షన్ ఇంకా చాలా సాహసాల విషయానికి వస్తే అభిమానులకి అదిరిపోయేటట్టు అప్డేట్ అయితే అందింది. వచ్చే ఏడాది సంక్రాంతికి ఈ సినిమా అయితే రిలీజ్ చేయబోతున్నారని చెప్పేసి చిత్ర బృందం తెలిపింది.
ఉర్వి జావేద్ తాజాగా తన మొహాన్ని చూపిస్తూ తనకు ఉన్న సమస్య గురించి మరొకసారి చెప్పుకొచ్చింది. ఉర్వి పెదవులు, మొహం అప్పటికప్పుడు వాచిపోతున్నాయన్న సంగతి తెలిసిందే. ఆమెకి స్కిన్ అలర్జీ ఉందని, అందుకే అలా అవుతున్నాయని చెప్పి విషయం తెలిసిందే. అయితే తెల్లవారితే ఆమె మొహం ఇలాగే ఉంటుందని చెప్పేసి చెప్పుకొచ్చింది. ఇంకా ఎలర్జీ ప్రతిరోజు ఎక్కువ అవుతోంది, ప్రస్తుతం ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నానని ఉర్వి జావేద్ తెలిపింది. ఇకపైన తన మొహాన్ని ఇలా చూపించినప్పుడు సలహాలు ఇవ్వకండి, కాస్త జాలి చూపించండి అని కోరింది. ఇంకా ఉర్వి వేసిన పోస్టులు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. Thank you so much for watching. This is Sudha Ganti signing off. మీరు చూస్తున్నారు RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.